రామాయణంలో ఆరో కాండ అయిన యుద్ధకాండలో ఉన్నాం. యుద్ధంలో Ravana డి కుమారుడు ఇంద్రజిత్ విజృంభణ, సంజీవని పర్వతం తీసుకొచ్చి రామలక్ష్మణులను వానరులను హనుమ కాపాడటం, ఇవన్నీ లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. యుద్ధంలో Ravana డి సైన్యంలో గొప్ప గొప్ప వారంతా మరణించారు. Ravana డి సోదరుడు కుంభకర్ణుడు, Ravana డి కుమారులు చాలామంది మరణించారు. ఇంద్రజిత్ విజృంభిస్తున్నాడు. ఇక Ravana డే నేరుగా యుద్ధానికి వస్తాడని సుగ్రీవుడు వానరులందర్నీ హెచ్చరించాడు. అందుకు సుగ్రీవుడు ఒక వ్యూహాన్ని చెప్పాడు. రాక్షసులు యుద్ధం చేయడానికి ముందే ఈ రాత్రే లంకను తగలబెట్టేయాలని సుగ్రీవుడు వానర సైన్యానికి చెప్పాడు. సుగ్రీవుడు చెప్పిన వెంటనే లక్షల సంఖ్యలో వానరులు కాగడాలతో లంకలోకి వెళ్లి కనిపించిన చోటల్లా తగులబెట్టారు. లంకా నగరంలో చాలా భాగం తగలబడింది. అగ్నిలో చిక్కుకొని ఎంతోమంది రాక్షసులు మరణించారు. వానరులు పరిగెడుతున్న రాక్షసులను పట్టుకొని మరీ సంహరిస్తున్నారు. మరోవైపు రాముడు తన అస్త్రాలతో విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఈ విధ్వంసం చూసి Ravana డు నిద్రలేచి బయటకు వచ్చాడు. చూస్తే అంతా అగ్నిలో భస్మమవుతోంది. ప్రతి ద్వారం దగ్గర వానరులు కాగడాలు పట్టుకొని నిల్చున్నారు. ఇదంతా చూసి Ravana డు ఆగ్రహంతో ఊగిపోయాడు. వెంటనే కుంభకర్ణుడి కుమారులు కుంభ నికుంభలను పిలిచాడు. పెద్ద సైన్యంతో వానరులను సంహరించాలని కుంభ నికుంభలను ఆజ్ఞాపించాడు. ఆ రాక్షస సైన్యానికి వానర సైన్యానికి భీకరంగా యుద్ధం జరిగింది. అప్పుడు అంగదుడు తన విశ్వరూపం చూపించాడు. వచ్చిన రాక్షసుల్లో చాలామందిని అంగదుడు సంహరించాడు. మిగిలిన రాక్షస వీరులను మైంద, ద్వివిద అనే వానర వీరులు సంహరించారు. రాక్షస వీరులు మరణించాక కుంభకర్ణుడి కుమారులు కుంభ నికుంభలు వానరులపై విరుచుకుపడ్డారు. కుంభుడు తన అస్త్రాలతో వానర వీరులైన మైంద, ద్వివిద ఇద్దర్నీ మూర్ఛపోయేలా చేశాడు. మైంద, ద్వివిధలు అంగదుడి మేనమామలు. మామలు పడిపోవడం చూసి ఆగ్రహించిన అంగదుడు కుంభుడిపై దాడి చేశాడు. అంగదుణ్ణి కూడా కుంభుడు తీవ్రంగా గాయపరిచాడు. కుంభుడిని అంగదుడు కూడా గెలవలేకపోయాడు. అది చూసి జాంబవంత, సుషేణ సైన్యం కుంభుడిపై ఒక్కసారిగా దాడి చేశారు. వారు కూడా కుంభుడి అస్త్రాల ధాటికి నిలబడలేకపోయారు. ఇదంతా చూసిన సుగ్రీవుడు కుంభుడిని సంహరించేందుకు వచ్చాడు. సుగ్రీవుడిపై కుంభుడు వరుసగా బాణాలు ప్రయోగించాడు. సుగ్రీవుడు కుంభుడి రథంలోకి దూకాడు. అతని ధనస్సును విరిచేశాడు. తర్వాత వారిద్దరి మధ్య మల్లయుద్ధం భీకరంగా సాగింది. సుగ్రీవుడు తన బాహుబలంతో కుంభుణ్ణెత్తి సముద్రంలో విసిరేశాడు. అయినా కుంభుడు మళ్లీ వచ్చాడు. చాలాసేపు సుగ్రీవ కుంభ యుద్ధం జరిగింది. సుగ్రీవుడి మెడలో తన అన్న వాలి ఇచ్చిన కాంచనమాల ఉంది. అందువల్ల సుగ్రీవుడు యుద్ధంలో అలసిపోడు. అతని బలం తగ్గిపోదు. శత్రువు బలమే తగ్గిపోతూ ఉంటుంది. అలా కుంభుడి బలం తగ్గింది. అప్పుడు సుగ్రీవుడు కొట్టిన దెబ్బకు కుంభుడు మరణించాడు. కాని కుంభుడు మహావీరుడని సుగ్రీవుడు ప్రశంసించాడు. కుంభుడు మరణించగానే అతని సోదరుడు నికుంభుడు ఆగ్రహంతో సుగ్రీవుడి మీదకు దాడికి వచ్చాడు. నికుంభుడి ఆయుధం పరిఘ.
ఆ పరిఘ చాలా పెద్దది. నికుంభుడు తండ్రి కుంభకర్ణుళ్లాగే పర్వతంలా ఉంటాడు. ఆ పరిఘతో సుగ్రీవుడి మీద నికుంభుడు దాడి చేశాడు. కాని ఈసారి నికుంభుడితో యుద్ధానికి హనుమంతుడు వచ్చాడు. నికుంభుడు తన పరిఘతో హనుమను కొట్టాడు. వజ్ర శరీరంతో ఉండే హనుమను ఆ పరిఘ ఏమీ చేయలేకపోయింది. ఆ పరిఘ ముక్కలైంది. ఆ తర్వాత హనుమకు నికుంభకు మల్ల యుద్ధం మొదలైంది. హనుమ ఒకే దెబ్బకు నికుంభుణ్ణి సంహరించాడు. అలా కుంభకర్ణుడి కుమారుల్లో కుంభుడిని సుగ్రీవుడు, నికుంభుడిని హనుమ సంహరించారు. కుంభకర్ణుడి కుమారులు మరణించారని తెలిసి Ravana చాలా బాధపడ్డాడు. రాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఖరదూషణులను సంహరించారని చెప్పుకున్నాం కదా. ఆ ఖరుడు Ravana కి సోదరుడవుతాడు. ఆ ఖరుడి కుమారుడు మకరాక్షుడు. రామలక్ష్మణులను సంహరించమని Ravana మకరాక్షుణ్ణి పంపాడు. మకరాక్షుడు రాక్షస సైన్యంతో యుద్ధానికి వెళ్ళాడు. తన తండ్రిని సంహరించిన శ్రీరాముడిపై మకరాక్షుడికి ఎప్పటినుంచో పగ ఉంది. అందువల్ల మకరాక్షుడు నేరుగా రాముడి ముందుకు వెళ్ళాడు. Rama, నువ్వు నా తండ్రిని చంపావు, ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను అని మకరాక్షుడు రాముడితో అన్నాడు. అలా వారిద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి రాముడు ఆగ్నేయాస్త్రంతో మకరాక్షుణ్ణి సంహరించాడు. Ravana డి బలం బలగం ఒక్కసారిగా నశించారు. ఇక ఇంద్రజిత్ మాత్రమే తనని కాపాడగలడని Ravana అనుకున్నాడు. ఎలాగైనా రామలక్ష్మణులను సంహరించాలని ఇంద్రజిత్ని Ravana ఆజ్ఞాపించాడు. ఇంద్రజిత్ గురించి ముందరెపిసోడ్లో చెప్పుకున్నాం కదా. అతను యుద్ధానికి ముందు నికుంభికా తాంత్రిక హోమం చేసి బలులు ఇస్తాడు. ఆ హోమం చేశాక అదృశ్యమయ్యే దివ్యరథం, విధ్వంసకర అస్త్రాలు వస్తాయి. వాటితో ఇంద్రజిత్ అదృశ్యమైపోతాడు. అలా ఎక్కడి నుంచి దాడి చేస్తున్నాడో శత్రువులు కనిపెట్టలేరు. ఇది బ్రహ్మ ఇంద్రజిత్కిచ్చిన వరం. తండ్రి ఆజ్ఞాపించిన వెంటనే ఇంద్రజిత్ హోమం చేయడానికి వెళ్ళాడు. హోమమైన వెంటనే అదృశ్య శక్తి ఉన్న బంగారు రథంతో ఇంద్రజిత్ యుద్ధానికి వెళ్ళాడు. ఆకాశ మార్గాన ఎవరికీ కనిపించకుండా సంచరిస్తూ రామలక్ష్మణులపై దాడి చేశాడు. ఇంద్రజిత్ ఎక్కడి నుంచి అస్త్రాలు సంధిస్తున్నాడో రాముడికి అర్థం కావడం లేదు. ఇంద్రజిత్ బాణాలు రాముణ్ణి తీవ్రంగా గాయపరిచాయి. ఎన్నో బాణాలను రాముడు ఛేదించాడు. ఎంత ప్రయత్నించినా ఇంద్రజిత్ ఎక్కడున్నాడో వానరులు కూడా కనిపెట్టలేకపోయారు. శ్రీరాముణ్ణి మానసికంగా దెబ్బతీయాలని ఇంద్రజిత్ అనుకున్నాడు. అందుకు ఒక దుర్మార్గమైన కుట్ర పన్నాడు. ఒక మాయాసీతను సృష్టించాడు. ఆ మాయాసీతను తన రథంపై బంధించాడు. అలా మాయాసీతను బంధించిన రథంతో ఇంద్రజిత్ వానర సైన్యం మధ్యలోకి వచ్చాడు. ఇంద్రజిత్పై వానరులంతా ఒక్కసారిగా దాడి చేయాలని అనుకున్నారు. ముఖ్యంగా మాయాసీతను చూసి నిజమైన సీతే అనుకుని హనుమ భ్రమపడ్డాడు.
ఆగ్రహంతో ఇంద్రజిత్పై పెద్ద పెద్ద బండరాళ్లు విసిరేందుకు హనుమ సిద్ధమయ్యాడు. వానరవీరుల మధ్యలో ఉన్న ఇంద్రజిత్ తన కత్తిని తీశాడు. మాయాసీత జుట్టుపట్టి లాగాడు. ఆ మాయాసీత Rama Rama అని దీనంగా అరుస్తోంది. అది చూసి హనుమ కంటతడి పెట్టాడు. వానరులకు ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు. సీతమ్మ జుట్టు పట్టుకున్నందుకు ఇంద్రజిత్తుని హనుమ నానా శాపనార్థాలు పెట్టాడు. అప్పుడు ఇంద్రజిత్ ఇలా అన్నాడు, హనుమ, ఈ సీత కోసమే కదా నువ్వు నీ రామలక్ష్మణులు సుగ్రీవుడు యుద్ధానికి వచ్చారు. ఆ సీతను మీ కళ్ల ముందే చంపేస్తాను. సీతను చంపిన తర్వాత విభీషణుణ్ణి కూడా సంహరిస్తాను. స్త్రీలను సంహరించటం వీరుడి ధర్మం కాదని నాకు తెలుసు. కానీ శత్రు సంహారంలో భాగంగా నేను ఈ పని చేస్తాను అని ఇంద్రజిత్ ఆగ్రహంగా చెప్పాడు. ఆ వెంటనే ఇంద్రజిత్ తన ఖడ్గంతో మాయాసీతను సంహరించాడు. ఇప్పుడు సీత లేదు. ఇక మీరెవరికోసం యుద్ధం చేస్తారని ఇంద్రజిత్ హనుమను అడిగాడు. బిగ్గరగా నవ్వాడు. సీతను సంహరించాడన్న కోపంతో హనుమ ఊగిపోయాడు. ఒక పెద్ద శిలను రాక్షస సైన్యంపై పడేశాడు. ఆ రాయి కింద నలిగి ఎంతోమంది రాక్షసులు మరణించారు. ఇంకా హనుమ కోపం తగ్గలేదు. కనిపించిన రాక్షసులను సంహరిస్తూ ఉగ్రరూపం చూపించాడు. కాని సీత లేదన్న పిడుగులాంటి విషయాన్ని ముందుగా రాముడికి సుగ్రీవుడికి చెప్పాలని హనుమ అనుకున్నాడు. యుద్ధానికి విరామం ప్రకటించాడు. హనుమ రాముడి దగ్గరకు వెళుతున్న సమయంలో యుద్ధానికి విరామం దొరికింది. ఆ విరామంలో ఇంద్రజిత్ రాముణ్ణి సంహరించాలన్న లక్ష్యంతో హోమం చేయడానికి నికుంభిలా దేవాలయానికి వెళ్ళాడు. ఇటు హనుమ ఏడుస్తూ శ్రీరాముణ్ణి చేరాడు. తన కళ్ల ముందే సీతను ఇంద్రజిత్ సంహరించాడని దుఃఖిస్తూ రాముడికి చెప్పాడు. ఆ మాట విన్న వెంటనే శ్రీరాముడు బాధతో కుప్పగూలిపోయాడు. రాముడికేమైందో అని అందరూ భయపడ్డారు. కాసేపటికి లేచిన రాముణ్ణి లక్ష్మణుడు ఓదార్చాడు. ఒక్కసారిగా గందరగోళంగా మారిన రాముడు శిబిరాన్ని చూసి పరుగున విభీషణుడు వచ్చాడు. విషయం తెలుసుకున్నాడు. విభీషణుడు కంగారు పడలేదు. అప్పుడు విభీషణుడు ఇలా అన్నాడు, Rama, నాకు Ravana సంగతి పూర్తిగా తెలుసు. సీతమ్మను Ravana ఎట్టి పరిస్థితుల్లోనూ సంహరించాడు. పైగా సీతమ్మను ఇంద్రజిత్తో పంపించే అవకాశమే లేదు. అసలు ఆమెను బంధించిన చోటికి వెళ్లే అనుమతి ఎవ్వరికీ లేదు. ఒక్క Ravana మాత్రమే వెళ్లేవాడు. అందువల్ల ఇంద్రజిత్ ఒక మాయాసీతను సృష్టించి వానర వీరులను ఆ మాయలో పడేశాడు. రాక్షస యుద్ధాల్లో ఇలాంటి మాయలను మేము చాలా ప్రయోగిస్తాం. అందువల్ల సీత మరణం మాయ తప్ప నిజం కాదు. ఇలా విభీషణుడు ఇంద్రజిత్ చేసిన మాయ గురించి చెప్పాడు. అలాగే ఇంద్రజిత్ మరణ రహస్యాన్ని కూడా విభీషణుడు రామలక్ష్మణులకు చెప్పాడు. Rama, లక్ష్మణ, ఇంద్రజిత్ ప్రతి యుద్ధానికి ముందు నికుంభిలా హోమం చేస్తాడు. ఒక్కసారి ఆ హోమం పూర్తయితే మాయా విద్యలన్నీ అతని సొంతం. హోమం తర్వాత అతన్ని ఏ దైవశక్తి ఓడించలేదు. ఇది ఇంద్రజిత్కి బ్రహ్మవరం. ఆ హోమం చేయడానికి అతనికి కొంత సమయం కావాలి. అందుకే మాయాసీత కథను నడిపించాడు.
ఇప్పుడు అతను హోమానికే వెళ్ళాడు. ఆ హోమం పూర్తయితే ఇంద్రజిత్ మళ్లీ అదృశ్య యుద్ధానికి వస్తాడు. ఈసారి మనల్ని వదలడు. ఒకవేళ హోమం చేయకపోయినా, మధ్యలోనే హోమాన్ని ఆపినా అందుకు కారణమైన వీరుడి చేతుల్లోనే ఇంద్రజిత్కి మరణం ఉందని బ్రహ్మే చెప్పాడు. కనుక పదండి, ఇంద్రజిత్ యజ్ఞ ప్రదేశంపై దాడి చేద్దాం. ఆ హోమానికి విఘ్నం కలిగిద్దాం. Rama, నువ్వు విశ్రాంతి తీసుకో, లక్ష్మణుడు ఇంద్రజిత్ని సంహరిస్తాడు అని విభీషణుడు ఇంద్రజిత్ రహస్యాలను చెప్పాడు. ఆ తర్వాత లక్ష్మణుడు, విభీషణుడు, హనుమ, వానర సైన్యం ఇంద్రజిత్ హోమం చేస్తున్న ప్రదేశానికి బయలుదేరారు. ఇంద్రజిత్ హోమం చేస్తున్న నికుంభిల ఆలయం చుట్టూ వేల మంది రాక్షస సైన్యం రక్షణగా ఉన్నారు. వారిని ఛేదించినప్పుడే ఇంద్రజిత్ని లక్ష్మణుడు చేరగలడు. హనుమ, వానర సైన్యం ఆ రాక్షస సైన్యంపై దాడి చేశారు. హనుమ విశ్వరూపానికి, వానర సైన్యం ధాటికి అక్కడి రాక్షసులు భయపడిపోయారు, పరుగులు తీశారు. ఇదంతా చూసిన ఇంద్రజిత్ హోమం చేయకుండానే మధ్యలోనే లేచాడు. ఆలయం నుంచి బయటకు వచ్చిన ఇంద్రజిత్ వానర సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అక్కడ విధ్వంసం సృష్టిస్తున్న హనుమపై ఇంద్రజిత్ యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు విభీషణుడు ఇంద్రజిత్ హోమం చేసే చోటుని లక్ష్మణుడికి చూపించాడు. అదో భయంకరమైన ప్రదేశం. ఎన్నో బలులతో అక్కడ వేల సంఖ్యలో జంతువుల పుర్రెలు పడి ఉన్నాయి. ఒక నల్లని మర్రి చెట్టు భయంకరంగా ఉంది. ఆ మర్రి చెట్టు దగ్గరే ఇంద్రజిత్ హోమం చేస్తాడు. ఈ చెట్టు దగ్గరికి రాకమునుపే ఇంద్రజిత్ని సంహరించాలని విభీషణుడు లక్ష్మణుడికి చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు ఇంద్రజిత్ని యుద్ధానికి ఆహ్వానించాడు. పక్కనే ఉన్న విభీషణుని చూసి ఇంద్రజిత్ ఇలా అన్నాడు. ఓ పినతండ్రి విభీషణ, రాక్షస జాతిలో పుట్టి రాక్షస వంశానికే ద్రోహం తలపెట్టావు. నా తండ్రికి సాక్షాత్తు సోదరుడివి. నేను నీ సోదరుడి పుత్రుణ్ణి. నీ కుమారుడి లాంటి నాకే ద్రోహం తలపెట్టావా అని విభీషణుణ్ణి ఇంద్రజిత్ నానా మాటలన్నాడు. అప్పుడు విభీషణుడు ఇలా అన్నాడు. ఓరి ఇంద్రజిత్, నేను క్రూరమైన పనులు చేసే రాక్షస జాతిలోనే జన్మించాను. కానీ బ్రహ్మవరం వల్ల నేను ధర్మాన్ని మాత్రమే ఆశ్రయిస్తాను. నాలో రాక్షస ప్రవృత్తి లేదు. నన్ను మీ తండ్రే దూషించి వెళ్ళిపోయేలా చేశాడు. పరుల ధనాన్ని అపహరించేవాడు, పరుల భార్యను అపహరించేవారితో స్నేహం, బంధుత్వం రెండూ వదిలేయాలి. లేకపోతే పతనం తప్పదు. అందుకే మీ నాన్నను నేను వదిలేశాను. గొప్ప విద్యలు నేర్చిన Ravana డి అహంకారమే అతని పతనానికి కారణం. మహర్షులను సంహరించడం, దేవతలతో విరోధం, అహంకారం, శత్రుభావన, ద్వేషం, ఇలాంటి దోషాలెన్నో Ravana ల్లో ఉన్నాయి. అందుకే వదిలేశాను అని విభీషణుడు ఇంద్రజిత్తో చెప్పాడు. ఆ తర్వాత లక్ష్మణ ఇంద్రజిత్ యుద్ధం మొదలైంది. ఇంద్రజిత్ నల్ల గుర్రాలతో ఉన్న బంగారు రథంపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. లక్ష్మణుడు హనుమంతుడి భుజంపై నిలుచొని యుద్ధానికి సిద్ధమయ్యాడు. కనపడకుండా యుద్ధం చేయడం కాదు, ఇప్పుడు ఈ యుద్ధం చేసి చూపించని లక్ష్మణుడు ఇంద్రజిత్కి సవాలు విసిరాడు. వారిద్దరి మధ్య హోరాహోరీ యుద్ధం మొదలైంది. ఇద్దరి మధ్య చీకటి పడే వరకు యుద్ధం సాగింది. ఇద్దరి శరీరాలు బాణాలతో రక్తసిక్తమయ్యాయి. ఇద్దరూ సాటిలేని వీరులే.
సమయం మించిపోతోందని ఇక ఇంద్రజిత్ని సంహరించాలని విభీషణుడు లక్ష్మణుణ్ణి కోరాడు. ఆ వెంటనే లక్ష్మణుడు ఒక అస్త్రంతో ఇంద్రజిత్ సారథిని సంహరించాడు. ఆ తర్వాత రథాన్ని ఇంద్రజిత్తే నడపాల్సి వచ్చింది. అలా రథాన్ని నియంత్రిస్తూనే యుద్ధం చేశాడు. ఇంద్రజిత్ వీరత్వానికి లక్ష్మణుడు కూడా ఆశ్చర్యపోయాడు. నెమ్మదిగా ఇంద్రజిత్ బలహీనుడయ్యాడు. మరోవైపు వానరవీరులు మిగిలిన రాక్షసులను సంహరించారు. అలాగే ఇంద్రజిత్ రథం గుర్రాలను కూడా సంహరించారు. రథం నుంచి కిందకు దిగిన ఇంద్రజిత్ నేల మీద నిల్చొని యుద్ధం చేస్తున్నాడు. ఈలోపు వానర రాక్షసుల యుద్ధం జరిగింది. మధ్యలో ఇంద్రజిత్ లక్ష్మణుడి కళ్ళు గప్పి యుద్ధ శిబిరంలోకి వెళ్లి మరో రథం మీద వచ్చాడు. మళ్లీ యుద్ధం మొదలుపెట్టాడు. అప్పుడు లక్ష్మణుడు ఒక శక్తివంతమైన బాణంతో ఇంద్రజిత్ ధనుస్సుని ముక్కలు చేశాడు. ఇంద్రజిత్ తీసిన మరో ధనుస్సును కూడా లక్ష్మణుడు ఖండించాడు. ఆ తర్వాత కూడా ఇంకో ధనస్సుతో ఇంద్రజిత్ యుద్ధాన్ని కొనసాగించాడు. ఎన్నో అస్త్రాలను ఇద్దరూ ప్రయోగించారు. యుద్ధం హోరాహోరీగా సాగింది. చివరికి లక్ష్మణుడు తిరుగులేని ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం నేరుగా వెళ్లి ఇంద్రజిత్ శిరస్సును ఖండించింది. ఇంద్రజిత్ మరణించగానే అప్పటి వరకు యుద్ధం చేసిన రాక్షసులందరూ పారిపోయారు. ఇంద్రజిత్తును సంహరించిన లక్ష్మణుణ్ణి వానరులు, విభీషణుడు అభినందించారు. ఇంద్రజిత్ మరణంతో Ravana దిక్కుతోచని వాడయ్యాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.